నమస్తే అండి. ఢిల్లీ నుంచి బయలుదేరడం జరిగింది by road. Yamuna express highway మీద ఉన్న ఉన్నామండి ప్రస్తుతానికైతే. నైటు ఈరోజు నైటు అంటే ముప్పై తారీఖు నైటు పన్నెండు గంటలకు పదకొండున్నరకు అట్లా బయలుదేరినాం. ఇప్పుడు సమయం వచ్చేసి చూడొచ్చు, రెండు గంటల ముప్పై రెండు నిమిషాలు అవుతుంది. అంటే ఆల్రెడీ ముప్పై ఒకటి పడ్డది. ముప్పై ఒకటో తారీఖు తెల్లవారుజామున రెండు గంటల ముప్పై రెండు నిమిషాలు అవుతుందండి. ప్రస్తుతానికైతే యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఉన్నాం. మనోడు డ్రైవింగ్ చేస్తుండు. ఏం లేదండి, కారు గురించి కొంచెం మాట్లాడాలని చెప్పేసి ఒక వీడియో అయితే చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. ఈ car Ford EcoSport titanium optional అండి. Six air bags car, fully top end model. దీనికంటే టాప్ ఎండ్ ఏ ఏ కారు ఉండదు, ఇదే టాప్ ఎండ్. స్పెషల్ ఎడిషన్లో మీకు సిగ్నేచర్ స్పోర్ట్స్ అది ఉంటుంది, అది వేరే వర్షన్. అది సన్ రూఫ్ కానీ మీకు సిగ్నేచరు స్పోర్ట్స్ అది సపరేటు స్పెషల్ ఎడిషన్ కిందకి వస్తుంది. ఇందులో యాంబియంట్ ఒకటి, base variant, trend, trend plus, titanium, titanium plus, titanium optional. ఇది టైటానియం ఆప్షనల్ అండి. Fully top end model, six air bags car, type two face lift vehicle. ఇది స్క్రీన్ కంపెనీ నుంచి వచ్చినటువంటి స్క్రీన్, ఇది ఆఫ్టర్ మార్కెట్ కాదు, కంపెనీ నుంచి వచ్చినటువంటి స్క్రీన్ ఇది. Auto auto climate control A C, auto panel ఉంటుంది. కొంచెం షేప్ అనేది కొంచెం షేప్ అనేది తేడా ఉంటుందండి కారు. మీకు అందరికి తెలుసు, మ్యాక్సిమం అందరికి తెలిసే ఉంటుంది, కానీ ఎంతో కొంతమంది తెలియదు కాబట్టి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నా వంతుగా నేను. ఏం లేదు సార్, ఈ కార్ అనేది నేనే తీసుకున్నాను. మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఏదో వీడియోలో చెప్తుంటే మామూలుగా ఒకటే రెండు సార్లు చెప్పినందుకే చాలామంది కాల్ చేసి ఆ ఫోటోలు పెట్టన్నా ఫోటోలు పెట్టన్నా మేము తీసుకుంటామని చాలామంది అడగడం జరిగింది. అయితే అప్పుడు యాక్చువల్ ఏంటంటే ఈ కారు నేను తీసుకొని కూడా దాదాపు ఇరవై రోజులు అవుతుందండి. దాదాపు ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజుల ఈ కారు ఓనరు విపరీతమైన ఆస్తిపరుడు, విపరీతమైన ఆస్తిపరుడు. మీకు ఒక ఉదాహరణ కొద్ది చెప్పాలంటే అతను ఉంటున్నటువంటి ఇల్లు ఒక నలభై నుంచి యాభై కోట్లకు ఉంటుంది. గుర్గాంలో పదిహేను వందల ఎకరాల వెంచర్ వెంచర్ ఉంది ఆయనకు, కడుతుండు. ఆయన అపాయింట్మెంట్ దొరకాలంటే కూడా చాలా రిస్క్ అన్నట్టు, చాలా కష్టం.
అలాంటి ఒక వ్యక్తి యొక్క వెహికల్ అండి ఇది. వాళ్ళకు దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై కార్ల వరకు వాళ్ళకు ఉన్నాయి. కార్లకే ఒక రెండు ఫ్లోర్లు బిల్డింగ్ ఉందండి వాళ్ళకు. వాళ్ళ బిల్డింగ్ ఇక విపరీతం, ఒక రెండు ఫ్లోర్లు మొత్తం పార్కింగ్కి, ఒక ఫ్లోరు థియేటర్ అంట, ఒక ఫ్లోరు బార్ అంట, పైన ఒక రెండు ఫ్లోర్లు వాళ్ళు ఉండడానికి మొత్తం విపరీతంగా ఉంది ఇక వాళ్ళది. అయితే సార్ ఏం లేదు, ఈ వెహికల్ సేలింగ్ ఉందని చెప్పేసి నాకు నాకు తెలిసిన ఒకటువంటి ఒక డీలరు నాకు చెప్పిండు, మంచి రేట్ వైజ్లో వస్తుంది, పలానా వెహికల్ ఉంది. ఇది ప పదిహేడు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. కాకపోతే పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఈ కారు డెలివరీ తీసుకున్నారండి వీళ్ళు. డెలివరీ తీసుకున్నటువంటి రిసిప్ట్, వాళ్ళు ఆ రోజు డెలివరీ అయ్యేటప్పుడు ఆ ఫోటో ప్రతిదీ వాళ్ళ దగ్గర అన్ని సేఫ్గా ఉన్నాయి వాళ్ళ దగ్గర. అయితే రెండు వేల పద్దెనిమిది ఇరవై ఆరో తారీఖు నాడు డెలివరీ తీసుకున్నారు. అదే రెండు వేల పద్దెనిమిది జూలైలో, అంటే ఏడో నెలలో, రెండు వేల పద్దెనిమిది జూలై ఏడో నెలలో ఏడో నెలలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అంటే రెండు వేల పదిహేడు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిది జూలై రిజిస్ట్రేషన్ కార్ అన్నట్టు ఇది. అయితే సార్ ఈ కారు ఉందని ఒక డీలర్ చెప్తే నేను వెళ్ళడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం నేను ఎప్పుడు వెళ్ళినా ఏంది అనేది అంతా ఒక వ్లాగ్ లెక్క కూడా చేసిన. కాకపోతే దాన్ని ఎడిటింగ్ ముక్కలు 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 చేసిన. ఏ టైంకి వెళ్ళినా, వాళ్ళ ఇంటి దగ్గర ఎంత వెయిట్ చేసినా, ఎంత రిస్క్ పడ్డా, డబ్బులు కట్టి కూడా ఎన్ని రోజులు అవుతుంది ఏందనేది కూడా ముక్కలు ముక్కలు నేను వీడియోలు చేసిన. కాకపోతే ఇక నాకు టైం లేక అదంతా అతుకుపెట్టి ఒక వ్లాగ్ లెక్క చేయడానికి నాకు టైం లేక నేను చేయలేదు, అప్లోడ్ చేయలేదు. మీకు కావాలంటే పర్సనల్ కావాలంటే నేను క్లిప్ లెక్క కూడా పెట్టేస్తాను, ఇవి నేను తీసినవి కూడా. ఇరవై రోజుల క్రితం ఈ కారు, ఇరవై రోజులు ఇంకా దాటుతుంది. ఈ కారుకి నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలకు, నాలుగు లక్షల డెబ్బై వేలు ప్లస్ ఒక నాలుగు లక్షల ఎనభై వేలు మొత్తం కమిషన్ కమిషన్ మొత్తం నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలకు ఈ కారు తీసుకోవడం జరిగిందండి. నేను తీసుకున్న తర్వాత ఫస్ట్ బండి చూసుకున్నా, ఓకే నాకు బాగా నచ్చింది బండి. కొంచెం చిన్న చిన్న స్క్రాచెస్ ఉండే, అంతకుముందుకు ఏం పెయింట్ కాలేదు, చిన్న చిన్న స్క్రాచెస్ ఉండే, ఆ స్క్రాచెస్ ఉన్నాయి. బండి ఒరిజినల్ ఉండే, బండి డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండి ఒరిజినల్ ఉంది, బండి ఒక్క గ్లాసు మారలేదు, ఒక్క పీసు కూడా మారలేదు, ఎక్కడ ఏ పీసు మారలేదు. గ్లాసు ఫ్రంట్ గ్లాస్తో సహా బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. బండి నాకు చూడంగానే బాగా నచ్చింది. నాలుగు లక్షల ఈ బండి ఓనర్ కూడా నాతో మాట్లాడలేదు. ఫస్ట్ బండి ఓనర్ మాట్లాడలేదు, ఇక వాళ్ళ పిఏ ఆ సారు వాళ్ళ పిఏ మాట్లాడిండు. మాట్లాడి ఇట్లా సంగతి ఇంత ఇంతకిస్తా అని చెప్పిండు. చెప్పిన తర్వాత నాలుగు లక్షల ఎనభై వేలకు మాట్లాడుకొని స్పాట్లో నేను కొట్టేసిన. ఒక ఐదు పది నిమిషాలు నేను డబ్బులు మొత్తం పేమెంట్ చేసేసిన. పేమెంట్ చేసిన తర్వాత ఆయన ఏమంటుండంటే, ఆర్సీ ట్రాన్స్ఫర్ చేయించుకొని బండి తీసుకపో, ఆర్సీ ట్రాన్స్ఫర్ చేయించుకొని బండి తీసుకపో అన్నాడు. అంటే అదేం సార్ మీరు ఆర్సీ ట్రాన్స్ఫర్ నేను తర్వాత ఎలాగో నేను సేల్ చేస్తా, సేల్ చేసిన తర్వాత ఎన్ఓసి కంపల్సరీ తీసుకుంటా, తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ అయిపోతుంది సార్, మీకెంత భయం ఉందో మాకు కూడా అంతే భయం ఉంటుంది, లక్షల లక్షలు పెట్టి తీసుకున్న వాళ్ళం మాకు కూడా అంతే భయం ఉంటుంది అంటే, లేదు బాబు నీకు కావాలంటే నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా, కానీ నాకు ఆర్సీ ట్రాన్స్ఫర్ అనేది కంపల్సరీ చేసుకోవాలి సార్ ఒప్పుకోడని చెప్పిండు ఆయన. చెప్తే అది కాదు ఇది కాదు, నువ్వు ఆర్సీ ట్రా పేపర్లు తీసుకపో, పేపర్లు తీసుకుపోయి నీ ఆర్సీ ట్రాన్స్ఫర్ చేయించుకొని లోకల్ ట్రాన్స్ఫర్ చేయించుకొని నువ్వు అది ఆన్లైన్లో నాకు తీసుకురా, ఆన్లైన్లో చూపిస్తుంది, అది తీసుకొస్తే నీ బండి డెలివరీ తీసుకొని వెళ్ళిపో అని చెప్పిండు. అంటే అది కాదు ఇది కాదు అని డా అఫిడబుల్ అని ఉంటుంది, అఫిడబుల్ అని అగ్రిమెంట్ లాంటిది. ఢిల్లీలో మ్యాక్సిమం అన్ని బండ్లు మేము రాపించుకుంటాం. కాకపోతే ఈ కార్ అనేది విపరీతంగా ఇక మొత్తం స్టాంపులు గీంపులు మొత్తం ఏదో నేనేదో పెద్ద ఇది పెద్ద ఏదో క్రిమినల్ కేసు ఏదో చేసినట్టు ఇక దాన్ని ఎంత ఘోరం అంటే అంత ఘోరంగా పేపర్ రాపించుకుర్రు. అది కూడా పది రోజుల తర్వాత డెలివరీ ఇచ్చారండి కారు. పది రోజుల తర్వాత డెలివరీ ఇచ్చారు. అసలు ఈ బండి ఎట్లా ఉంది ఏంది, ఆ రోజు ఒక నైట్ పోయినా నేను బండి చూస్తేందుకు, ఈ బండి ఎట్లా ఉంది అసలు ఏంది దాని దీని గురించి అవగాహన కూడా లేకపోయా. అసలు ఎంత తిరిగింది బండి ఏంది, అసలు టైర్లు ఎట్టుండే ఏంది, ఆ బండి కండిషన్ ఎట్టుండే ఏందని మొత్తం అసలు నాకు ఎన్నో బండ్లు చూస్తుంటే ఎందుగా ఈ బండి గురించి మొత్తం మర్చిపోయినా నేను. ఒకటి రెండు సార్లు ఆ వీడియోలో కూడా చెప్పినా మీకు. ఒకసారి ఎనభై ఒక్క వెయ్యి తిరిగిందని ఒకసారి చెప్పిన, ఒకసారి అరవై వేలు అని ఏమో చెప్పినట్టుంది, నాకు ఇక గుర్తే లేకపోయా గుర్తే లేకపోయా. అయితే పది రోజుల తర్వాత డెలివరీ ఇచ్చిండండి. డెలివరీ ఇచ్చిన తర్వాత నేను అది కూడా లోకల్ ట్రాన్స్ఫర్కి నేను అప్లై చేయించుకున్నా, ఆ డాక్యుమెంట్స్ ఇచ్చి ఇచ్చేసిన ఏజెంట్కి. నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోతుంది బండి, నా పేరు మీదే ఆర్సీ కార్డు కూడా మొత్తం నా పేరు మీదే ఉంటుంది. ఆ పేపర్లో ఏజెంట్కి ఇచ్చేసిన తర్వాత డెలివరీ తీసుకున్న పది రోజుల తర్వాత తీసుకున్న తర్వాత టచ్అప్లు కూడా చేయించిన, చేపించి కొన్ని బంపర్ టచ్అప్లు కూడా అయ్యి ఉంటే చేపించిన, చేపించి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అనేది ఇక మీ అందరికి తెలిసే ఉంటుంది. ఇక నా స్టైల్ నేను ఎట్లా చేపిస్తాను ఆ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అన్నీ చేయించి ఇంజన్ ఆయిల్తో సహా ఇంజన్ ఆయిల్ కూడా పూర్తిగా మార్చినండి. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. జనరల్ సర్వీసింగ్, ఇంజన్ ఆయిల్ కూడా మార్పించిన. ఇంజన్ ఆయిల్ మార్పించేటప్పుడు కూడా వీడియో తీసిన, ఎందుకంటే మొన్న ఒకటి బండి ఇంజన్ ఆయిల్ మార్పిస్తే అది ఇట్నే సేలింగ్ మన ట్రిప్లో తీసుకుపోయినా EcoSport పదహారు మోడలు, అది మార్పించు మార్పించే తీసుకుపోయినా కానీ అప్పుడు వీడియో గీడియో ఏం చేయలేదు నేను. ఆయన ఆయన ఏమంటుండంటే మళ్ళీ మార్పించుకోనా నేను, మళ్ళీ మార్పించుకోనా, మార్పించినవా లేదా అని కొంచెం డౌ ఆయనకు డౌట్ డౌట్ మాట్లాడుతుండే. లేదన్నా అనవసరంగా డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టుకుంటారు, నేను మార్పించిన ఆల్రెడీ, మీరు ఇబ్బంది మళ్ళీ డబ్బులు వేస్ట్ చేసుకోకండి అని చెప్పిన ఆయనకు. ఇక మళ్ళీ రెండోసారి అట్లా కావద్దని ఈసారి వీడియో వీడియో కూడా తీసిన, వీడియో కూడా తీసి అప్లోడ్ చేసిన. అయితే సార్ ఏం లేదు, నాలుగు లక్షల ఎనభై వేలకు తీసుకున్నా, ఒక ఇరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టినా, ఒక ముప్పై వేల రూపాయలు ఇస్తే ఈ బండి ఇచ్చేస్తా. ఈ ట్రాన్స్పోర్ట్ మళ్ళీ వేరే అదనం, ఈ బై రోడ్ వచ్చింది ఇది వేరండి, ఈ బై రోడ్ వచ్చింది వేరు, ఎందుకంటే నేనే డ్రైవింగ్ చేసుకుంటూ వస్తున్నా కాబట్టి ఈ యొక్క ఇరవై వేలు వేసుకోండి, డ్రైవర్కి ఎవరు ఎవరు లేరు కాబట్టి ఇది ఒక ఇరవై వేలు, ఐదు ముప్పై ఐదు లక్షల యాభై వేలకు బండి ఇచ్చేస్తా. ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ మీరు మెకానిక్ని తెచ్చుకొని చూపించుకోవచ్చు. బండి మెకానిక్ని తెచ్చుకొని చూపించుకోండి, లైవ్లో ఉంటుంది. మొన్న కూడా సేమ్ మొన్న EcoSport తీసుకుపోయినప్పుడు కూడా అదే చెప్పిన నేను, బై రోడ్ తీసుకొస్తున్న బండి మెకానిక్ని తెచ్చుకోండి, అన్ని బండ్లు నేను చెప్తా, ఈ బండి మీరే చెప్పాలని చెప్పిన. సేమ్ బెంగళూరు నుంచి ఒక బ్రదర్ ఇంతకుముందు పాత కస్టమరే డబ్బులు కొట్టిండు, బండి మెకానిక్ తెచ్చుకుండు చూపించుకుండు ఓకే అనుకుంటూ స్పాట్ల మీద బ్యాలెన్స్ ఇచ్చిండు తీసుకొని పోయిండు. ఇది కూడా అట్లనే మెకానిక్ని తెచ్చి చూపించుకోండి, నో డౌట్ మెకానిక్ తెచ్చి చూపించుకోండి, మీ కళ్ళ ముందరనే బండి ఉంటుంది. ఒక్క పీసు మారలేదు, ఒక్క గ్లాసు మారలేదు. కానీ ఈ బండి అందరికీ సేల్ చేయను నేను. మళ్ళీ ఇదొక ఇదొక ఉంది చూడండి, రిజిస్ట్రేషన్ ఎవరైతే తొందరగా చేపించుకుంటా అంటారో వాళ్ళకి మాత్రం సేల్ చేస్తా అండి. ఎందుకంటే బండి నా పేరు మీద ఉంది, ఏమో అదొక రకమైన ఇక భయం వస్తుంది నాకు. ఇప్పుడు సరే వేరే వేరే వాళ్ళ పేరు మీద ఉండి నేను అమ్ముతున్నా, ఎన్నో బండ్లు అమ్ముతున్నా చేస్తున్నా బాగానే ఉంది, కానీ ఇది నా పేరు మీద ఉండేసరికి నాకు ఏదో ఒక రకమైన కడుపులో భయం అనేది ఉంది. నాకు పది రూపాయలు తగ్గించినా బాధ నాకు ఇబ్బంది లేదు, కానీ ఆర్సీ ట్రాన్స్ఫర్ అనేది స్పాట్లో చేయించుకుంటా అన్న వాళ్ళకి మాత్రం సేల్ చేస్తాను ఈ కారు. నేను చెప్తున్నాను కదా, ఆర్సీ ట్రాన్స్ఫర్ అనేది మ్యాండేటరీ కంపల్సరీ, అది చేయించుకుంటా అన్న వాళ్ళకి మాత్రమే ఈ కార్ అయితే సేల్ చేస్తా. దీని ఫుల్ వీడియో కూడా పెట్టలేదు, ఫొటోస్ జస్ట్ నిన్న ముప్పై తారీఖు సాయంత్రం ఫొటోస్ తీసి మన వాట్సాప్ గ్రూప్లో పెట్టిన, ఆల్రెడీ కాల్స్ వస్తూనే ఉన్నాయి.
దీని ఫుల్ వీడియో రేపు ము- ఆ, అంటే ఈరోజే ముప్పై ఒకటో తారీఖు మధ్యాహ్నం వరకు నేను అప్లోడ్ చేస్తాను. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ప్లస్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి బండి లైవ్లో ఉంటుంది, కారు లైవ్లో ఉంటుంది. మీరు వచ్చి చూసుకొని మెకానిక్ని తెచ్చుకొని చూపించుకొని తీసుకోవచ్చు. మొన్న కూడా సేమ్ అట్టే చెప్పిన, నమ్మకం మీద డబ్బులు కొట్టిన ఆయన. ఆ, కొట్టిన తర్వాత చాలా మంది కాల్ చేశారు ఇంటికి. ఇప్పుడు నేను సూర్యాపేటకు ఒక కార్ అమ్మినగా EcoSport గ్రే కలరు, రామారావు అన్న పేరు, ఆయన కూడా ఇంటికి వచ్చిండు, మా ఇంటికి వచ్చిండు. కాకపోతే అది అప్పటికి అడ్వాన్స్ అయిపోయింది. ఇక లేదన్నా అయిపోయింది అని చెప్పిన నేను. ఆ అడ్వాన్స్ కొట్టిన వాళ్ళే వచ్చి తీ- చూపించుకొని తీసుకొని పోయిరండి, బ- కారు బాగుందని చెప్పేసి. ఆ, అట్లా ఉంటుంది వెహికల్ విషయంలో నో డౌట్. మీరు వచ్చి చూపించుకోండి, చూపించుకొని తీసుకొని పోండి, నో నో డౌటు. ఐదు లక్షల యాభై వేలకు డెలివరీతో ఇస్తా అండి, ఎన్ఓసి ఇన్వాయిస్ ఎన్ఓసి ఇన్వాయిస్తోని. ఆర్సీ ట్రాన్స్ఫర్ అనేది మ్యాండేటరీ, కంపల్సరీ చేయించుకుంటా అన్న వాళ్ళకే ఇస్తాను. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.